Welcome to RL13 News. భోగి భాగ్యాలతో ప్రజలందరూ సంక్రాంతి, కనుమ పండుగలు సంతోషంగా జరుపుకోవాలి. హిందువులు జరుపుకునే పండుగలు ముఖ్యమైనది పెద్ద పండుగ భోగి, సంక్రాంతి, కనుమ. ఈ మూడు పండుగలు భారతదేశంలో ఉన్న తెలుగువారే కాక వివిధ దేశాల్లో ఉన్న తెలుగువారందరూ జరుపుకునే పండుగలను ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరితో జరుపుకోవాలని ఇన్వాస్ ప్రొపరైటర్ కర్నెడ్డి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. జీవీఎంసీ 73వ వార్డు పరిధి సమతానగర్ ప్రాంతంలో ఉన్న ఇన్వాస్ వద్ద భోగి మంటలు వేసి భోగి పండుగలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, ముందుగా ప్రజలందరికీ భోగభాగ్యాలతో జరుపుకునే భోగి పండుగ, అలాగే ముత్యాల ముగ్గులు, రంగవల్లికలు, గంగిరెడ్ల ఆటల పాటల నడుమ జరుపుకునే మకర సంక్రాంతితో పాటు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మూడు పండుగల యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను ప్రజలకు వివరించారు. ఈ భోగి పండుగ కార్యక్రమంలో కర్నెడ్డి శ్రీనివాసరావు, ఇందిరా దంపతులు, ఆర్ అప్పారావు, చంద్రశేఖర్, కె సత్యనారాయణ మరియు గ్రామస్తులు, గ్రామ మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా హిందూ సాంప్రదాయం ప్రకారం భోగి, సంక్రాంతి, కనుమ అనేది మనకి ముఖ్యమైన హిందూ సంప్రదాయం. అలాగే హిందువులందరూ ఎంతో ఘనంగా జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఇది ఒకటి. అలాగే ఈరోజు ప్రజలందరూ సుఖంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, మన సాంప్రదాయాలు ముఖ్యంగా ఏంటంటే ఈ పండగలు అనేది హిందూ సంప్రదాయం, మన తాలూకా ఐకమత్యాన్ని చాటే ముఖ్యమైన పండుగలు హిందూ పండుగలు. దానిలో మేజర్ ఏంటంటే భారతదేశం మొత్తం జరుపుకునే పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతిని పురస్కరించుకొని ప్రజలందరూ ఎంతో సుభిక్షంగా, ఆరోగ్యంగా ఉండాలని, మన దేశం కూడా ఎంతో సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ప్రజలందరూ ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూ ప్రతి సంవత్సరం ఎంతో సుఖంగా ఉంటారని ఆకాంక్షిస్తూ, అలాగే అందరూ కూడా ఈ సంప్రదాయాలను పాటిస్తూ ఇది ఘనంగా చేస్తూ మేము కూడా ఇన్వాస్ కన్వెన్షన్స్ ఇది ఒక ఓన్లీ వ్యాపార పరంగా కాకుండా చుట్టుపక్కల ఉన్న అందుబాటులో ప్రజలు, బీద, మధ్యతరగతి, అలాగే ఉన్నత కుటుంబాల వారు ఉంటారు. అందరూ కూడా అందుబాటులో ఇన్వాస్ అనేది ఒక ప్రత్యేకంగా ఇక్కడ కార్యక్రమాలు చేయడానికి మేము వాళ్ళందరికీ అందుబాటులో ఉంచుతూ, ఈ సేవా కార్యక్రమం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే పక్కన సాయిబాబా గారి గుడి కూడా నిర్మించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని బాబా గారి ఆశీస్సులు ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ, గాజువాక ప్రజలందరికీ ఉండాలని ఒక్కసారి మనసారా కోరుకుంటూ, మన కుర్రవాళ్ళు ఏంటంటే రాబోయే కాలంలో యూత్ పిల్లలు ఈ చెడు వ్యసనాలకి బానిస కాకుండా ఇలాంటి సాంప్రదాయాల్ని గుర్తుపెట్టుకొని అయ్యే మన హిందూ సాంప్రదాయాల్ని చక్కగా పాటిస్తారని మనసారా కోరుకుంటూ, ఇంకొకసారి మీడియా మిత్రులకి, అలాగే చుట్టుపక్కల మన పోలీస్ వారికి, గాజువాక మున్సిపల్ పురపాలక సంఘం, అలాగే అందరికీ మిత్రులందరికీ ఇంకోసారి సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మనసారా అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ.
ముందుగా అందరికీ
పక్కన పెట్టు నాయుడు.
భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇన్వాస్ కన్వెన్షన్స్ తరపున మా కస్టమర్లకి, మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ